బలరాం నాయక్ గారు ఓటేద్దాం, భద్రాచలాన్ని అభివృద్ధి చేద్దాం. బలరాం నాయక్ గారు ఓటేద్దాం.
ఏమండి అన్నయ్య ప్రచారంలో ఉన్నారు.
జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీని గెలిపిద్దాం.
వెనక జరగండి
మీరు ఎక్కడ ఉంటారు?
శేఖరు, కొంచెం వెనక జరుగు.
వారి గుర్తు హస్తం కాంగ్రెస్ పార్టీ. మే 13 ఎలక్షన్ మనందరూ చెప్పి వేయించండి, ఓటు వేయించండి. మిమ్మల్ని ఓటు ఆడటానికి వచ్చాం.
పైకెక్కు సురేష్.
ఓకేనా? హస్తం గుర్తు మే 13 ఎలక్షన్. ఓకేనమ్మా, ప్రశాంతంగా ఉన్నారు.
సీత చెప్పు.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
పర్లేదు.
దాన్ని మరి ముందుకు మరి.
పర్లేదు.
బలరాం నాయక్ గారు ఎంపీ నిలబడ్డారమ్మా.
తెలుసు తెలుసు.
హస్తం గుర్తు మే 13 ఎలక్షన్.
న్యాచురల్
న్యాచురల్గా ఇచ్చినట్టు
ఇంట్లో కలిసినట్టున్నారు.
అది బలరాం నాయక్ కాంగ్రెస్ పార్టీ చేస్తాను, ఓటేసి గెలిపించేవారు ప్రార్థిస్తున్నాను. ఓకే. మా ఈ ఎండకి మా కార్యకర్త నేనే తగ్గిపోయానంటే నువ్వు ఇంకొద్ది తగ్గిపోయింది. అది నువ్వు పెట్టుకోలేదేమో, పెట్టుకుంటూ వస్తుంది, అది కూడా వస్తుంది.
బస్ ఫ్రీ, బస్ ఫ్రీ
మూడో వస్తుంది. అట్లే పింఛన్ 2000 పింఛన్ వస్తుంది.
రావట్లే.
పింఛను ప్రతి మహిళ పింఛన్ వస్తుంది 2000 వస్తుంది కదా. 2000 వచ్చారు, 4000 ఇస్తారు.
అమ్మా ఆ పాంప్లెట్ అటు తీసుకోండి అమ్మా ఒకసారి.
పట్టుకో. ఇగో ఇక్కడేమో 1,00,000 రూపాయలు ప్రతి మహిళకి ఇస్తారు.
తీసుకున్నాం. నువ్వేం కూడా ఏమన్నా?
పాత ఇనప సామాను కొంటాం.
ఐటరీ రూట్లో మన అది ఉంది కదా.
మద్రాసుల పట్టణ Lambada colony, Nandamuri colony, YSR colony, అలాగే వివిధ కాలనీ నందు మహిళా కాంగ్రెస్ నాయకులు, అలాగే మా సీనియర్ కాంగ్రెస్ నాయకులు మోహన్ రెడ్డి గారు ఈరోజు వచ్చారు. ఇందూరు రమేష్ గారు మా డివిజన్ కాంగ్రెస్ నాయకులు, అలాగే దుద్దుకూరు సాయిబాబా గారు, వారు 40 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఎనలేని సేవ చేశారు. వీళ్ళందరూ కూడా ఈరోజు వచ్చారు. వీళ్ళతో పాటు మా మహిళా నాయకులు అందరూ కూడా ఉన్నారు. వీళ్ళందరూ తుమ్మల రాణి గారు మహిళా కాంగ్రెస్ సెక్రటరీ గారు, పద్మప్రియ గారు, అలాగే కట్టా కళ్యాణ్ గారు, అలాగే రూప గారు, అలాగే రాచమల్ల రామ ఎస్ఎస్ఎల్ ప్రెసిడెంట్ గారు, అన్నం రామరెడ్డి గారు విస్తృత ప్రచారం చేస్తున్నారు. 45 డిగ్రీల సెల్సియస్ ఎండలో కూడా ఎక్కడ కూడా వాళ్ళు జంకకుండా బలరాం నాయక్ గారిని గెలిపించడమే మా ధ్యేయం, దానికోసమే మేము కృషి చేస్తామని చెప్పేసి అని తిరుగుతున్నారు. వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ప్రజల్లో కూడా విశేష స్పందన వస్తుంది.
ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఉంది, సెంట్రల్ కూడా వస్తుంది, గెలిపించుకునే ధ్యేయంగా మేము ఉన్నామని చెప్పేసి తెలియజేస్తున్నారు. మీరు అసలు రావాల్సిన అవసరం కూడా లేదు, మీ ఓట్లన్నీ కూడా కాంగ్రెస్కే వేస్తాం, బలరాం నాయక్ గారికి వేస్తామని చెప్పేసి అని అందరూ చెబుతున్నారు. వాళ్ళందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నిన్న అక్కడ కృష్ణసాగర్లో గుత్తికోయతో ఒక మీటింగ్ పెట్టాము. స్వచ్ఛందంగా దాదాపు 5-6 వేల మంది వచ్చి ఆ మీటింగ్లో కండక్ట్ అయ్యారు. అది చూస్తుంటే మాకు ఆశ్చర్యం వేస్తుంది. ప్రజలందరూ కూడా విశేష స్పందన వస్తుంది. మరి భద్రాచలంలో చూస్తే టీఆర్ఎస్ సంబంధించిన ఎవరైతే ఉన్నారో కవిత గారు, ఆమె చేతులు ఎత్తేసారు. ఇంకా నేను ఎలాగ గెలవనని చెప్పేసి చేతులు ఎత్తేసారు. వారు ప్రచారం కాదు కదా, అసలు ఆమె రావడం కూడా ఇష్టపడలేదు. ఆమె ఏదైతే 5 సంవత్సరాలు ఉందో 5 సంవత్సరాలు కూడా భద్రాచలం వచ్చిన సంగతి కానీ, లేదా భద్రాచలం ప్రజలు కూడా ఆమె తెలవదు. ఈ కవిత గారు ఎంపీ అంటే వీరేనా అని చెప్పేసి అడుగుతారు తప్ప ఎవరు తెలవదు. మరి ఈరోజు కూడా ఆమె ఇంకా చేతులు ఎత్తేసారు, ఎలాగా గెలవని చెప్పేసి వారికి అర్థమైపోయింది. అలాగే బీజేపీ నుంచి సీతారాం నాయక్ గారు నిన్న వచ్చారు ప్రచారానికి భద్రాచలం. వారు కూడా ఏదో మొక్కుబడిగా ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే గతంలో వీరు టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి 2014 నుంచి 18 వరకు చేశారు, ఎంపీగా చేశారు. భద్రాచలం ఏరియాలో ఏ అభివృద్ధి కూడా జరగలేదు. వారే ఒప్పుకున్నారు టీఆర్ఎస్ నుంచి అభివృద్ధి జరగదు కనుక ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి బయటకు వచ్చి బీజేపీకి వచ్చారన్నారు. పోనీ బీజేపీ గవర్నమెంట్లో భద్రాచలం ఏరియాలో ఏమైనా అభివృద్ధి చేశారంటే ఇంతవరకు శూన్యం. రాముడు ఉన్నాడు, అయోధ్యలో రాముడికి చేశారు, ఇక్కడ భద్రాచలం రాముడికి ఏం చేశారయ్యా? ఇంతవరకు ఏమీ చేయలేదు, ఏమి ఇచ్చింది లేదు, ఏమి ఇచ్చింది లేదు.
100 కోట్లు 100 కోట్లు ఇస్తానని
కోడిగుడ్డు ఏదో చెప్పినట్టు మన మా చెబుతున్నారు, గాడిద గుడ్డు చూపించినట్టుగా గాడిద గుడ్డు తప్ప వాళ్ళు ఇచ్చింది ఏమీ లేదు. అలాగే రైల్వే లైను ఎప్పటి నుంచో భద్రాచల ప్రజల కోరిక, ఆకాంక్ష, దక్షిణ అయోధ్యగా ఉన్న సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానానికి రావాలంటే రైలు నడవాలి.
ఆకాంక్ష.
మరి 9 సంవత్సరాల్లో కృష్ణసాగర్ నుంచి భద్రాచలం 9 కిలోమీటర్ల దూరం ఒక రైల్వే లైను పొడించలేని దుస్థితిలో బీజేపీ ప్రభుత్వం ఉందా అని చెప్పేసి అడుగుతున్నాం. నిన్న కృష్ణసాగర్ మీటింగ్లో బలరాం నాయక్ గారు అనౌన్స్ చేశారు, ఎట్టి పరిస్థితుల్లో 600 నేను కృష్ణసాగర్ నుంచి భద్రాచలం సారపాక వరకు రైల్వే లైన్ పొడిగించే బాధ్యత నాదని తెలియజేయడం జరిగింది. అలాగే ఐటీసీ బీపీఎల్ విస్తరణలో భాగంగా పక్కనే ఉన్న ఫారెస్ట్ ప్రభుత్వం అడగంగానే 45 కోట్ల రూపాయలు వాళ్ళు కట్టడం జరిగింది. ఆ 45 కోట్ల రూపాయలు తీసుకొని ఇంతవరకు వాళ్ళకి క్లియరెన్స్ ఇప్పించలేదు. ఇప్పిస్తే ఇంకా 3 ప్రాజెక్టులు వస్తాయట. వస్తే దాదాపు 5,000 మంది నిరుద్యోగులకి ఉపాధి జరిగే కార్యక్రమం ఉంది. ప్రత్యక్షంగా పరోక్షంగా 30,000 మంది కార్మికులు జీవితాల్లో వెలుగులు నిండుతాయి. కనుక ఆ కార్యక్రమాన్ని నేను గెలిచినమ్మటే ఆ ఫారెస్ట్ క్లియరెన్స్ అవన్నీ చేపించి ఐటీసీ బీపీలో అభివృద్ధి తోడ్పడి ప్రజలకే కాకుండా నిరుద్యోగులు కూడా నేను చేయూతనిస్తానని చెప్పేసి అని భరోసా ఇచ్చారు బలరాం నాయక్ గారు. బలరాం నాయక్ గారు అంటే భరోసా, భరోసా అంటే బలరాం నాయక్ గారు. వారి ఆధ్వర్యంలో భద్రాచలంలో అభివృద్ధి జరుగుతుందని చెప్పి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. దాంతోపాటుగా ఇప్పుడు భద్రాచలంలో చూస్తున్నారు, ఈ సంవత్సరం ఎండలు విపరీతంగా ఉన్నాయి, వర్షాలు సరిగా లేవు, గోదావరిలో నీళ్ళు అయ్యే మాత్రం కూడా లేవు. దానికోసం భద్రాచలం బ్రిడ్జి దగ్గర ఒక చెక్ డ్యామ్ కట్టాలని చెప్పేసి ప్రపోజల్ ఉంది. ఆ చెక్ డ్యామ్ కట్టినట్టయితే భద్రాచలం ఏదైతే ఉత్తరం దిక్కు తూర్పు దిక్కులో ఉన్న గోదావరిలో పుష్కలంగా నీళ్ళు ఉంటాయి. భద్రాచలం ప్రజలందరూ కూడా తాగునీరు పుష్కలంగా అందుతుంది. ఇప్పుడు మిషన్ భగీరథ కింద పైపులు వేస్తున్నారు, 2 బిందెలు 3 బిందెలు కూడా రావట్లేదట. ప్రతి ఇంటికి కూడా ప్రతిరోజు వాళ్ళ సరిపడే నీళ్ళు మొత్తం కూడా ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాలది అని చెప్పేసి అని ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతుంది, కాంగ్రెస్ పార్టీ చెబుతుంది. ఖచ్చితంగా ప్రతిరోజు కూడా గోదావరి నీళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అని తెలియజేస్తున్నారు బలరాం నాయక్ గారు. దానిలో భాగంగా చెక్ డ్యామ్ కడితే ఆ నీళ్ళు మొత్తం కూడా ఏదైతే మోతుగడ్డ ఉందో ఆ మోతుగడ్డ వరకు నీళ్ళు ఆగుతాయి, టూరిజం డెవలప్ అవుద్ది, ఇవన్నీ కూడా బాగుంటాయని చెప్పేసి అని వాళ్ళు తెలియజేస్తున్నారు. దాంతోపాటుగా పక్కనే ఉన్న ఆంధ్ర ఏదైతే ఉందో ఆంధ్రాకు పోవటం వల్ల పురుషోత్తపట్నం గ్రామ పంచాయతీలో 1000 ఎకరాలు దేవుడు భూములు అటు వెళ్ళిపోయాయి, దేవుడేమో తెలంగాణలో ఆగిపోయారు. మరి కాంగ్రెస్ గవర్నమెంటు 2014లో విభజన చట్టంలో 234 ముంపు గ్రామాలు తప్ప మిగతాది మొత్తం కూడా తెలంగాణలో ఉంది. మరి దీన్ని కాంగ్రెస్ ప్రభుత్వం 2014లో పోయినప్పుడు ఈ గ్రామాలు మొత్తం కాకుండా భద్రాచలంలో ఉన్న శ్రీరామణ కాలనీ, అలాగే పక్కనే ఉన్న రాజుపేట కాలనీ, 5 మండలాలని ఆంధ్రాలో కలిపేశారు. కనీసం కేసీఆర్ గారు ఏంటి అని కూడా అడగలేని పరిస్థితిలో ఉన్నారు. మరి ఈనాడు బలరాం నాయక్ గారు చెబుతున్నారు, నేను గెలిచిన వెంటనే ఈ 5 గ్రామ పంచాయతీలని తెలంగాణలో తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి అన్నారు. బాధ్యత అని చెప్పడమే కాకుండా ఇప్పుడు మీరు చూస్తున్నారు మేనిఫెస్టోలో 5 గ్రామ పంచాయతీలని పెట్టడానికి సెంట్రల్ మేనిఫెస్టోలోనే దాన్ని పెట్టారంటే కాంగ్రెస్ ప్రభుత్వ చిత్తశుద్ధి ఏ విధంగా ఉంటుందో మీ అందరికి కూడా అర్థమవుతుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. దాంతోపాటుగా భద్రాచలం ఏరియాలో ఏజెన్సీలో బీడియాకు విస్తృతంగా వస్తుంది గిరిజనుల నుంచి. ఆ బీడియాకు పరిశ్రమ ఒకటి పెడితే ప్రజలు ఎంతోమంది అనుకూలంగా ఉంటుందని చెప్పేసి అని, బీడియాకు పరిశ్రమ పెడితే ఉపాధి కూడా ఉంటుంది గిరిజనులకు అని చెప్పేసి అని తెలియజేస్తున్నారు. దాంతోపాటుగా ఈ గిరిజన దానికోసం జీసీసీని పెట్టారు. దాని ద్వారా గిరిజనులకి తేనె సేకరించడం కోసం తేనె పట్టు పరిశ్రమ ఇవన్నీ కూడా పెట్టారు. ఆ పట్టు పరిశ్రమ శాఖ అనేది లేదు, పట్టు పరిశ్రమ శాఖే లేదు. దాంతోపాటు తేనె పరిశ్రమ ఇవన్నీ కూడా అభివృద్ధి జరిగి గిరిజనులకి అనలేని సేవ చేయొచ్చు అని చెప్పేసి అని తెలియజేస్తున్నారు. ఇదే కాకుండా 1 లక్ష రూపాయల వరకు ఏదైతే ప్రతి మహిళకి ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చామో తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఇస్తుందని చెప్పేసి అని తెలియజేస్తున్నాము. అలాగే ఆగస్టు 15 వరకు సూర్యుడు అటు నుంచి ఇటు పొడిచినా సరే నేను 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానని చెప్పేసి అని హామీ ఇచ్చిన ఘనత మన సీఎం గారిని చెప్పి తెలియజేస్తున్నాం. ఇలాగ చెప్పుకుంటూ పోతే ఎన్నో పథకాలు ఉన్నాయి. ఇవన్నీ పథకాలు రావాలంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గారికి హస్తం గుర్తుకి మే 13వ తారీఖు ఓటేసి గెలిపించాలని ప్రార్థన. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, పోరిక బలరాం నాయక్ గారి నాయకత్వం, పోరిక బలరాం నాయక్ గారి నాయకత్వం.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.